మీలో తొంభై తొమ్మిది శాతం మందికి ఈ విషయాలు తెలియదు. మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక మనిషి శరీరంలో ఎంత ఐరన్ ఉంటుందో తెలుసా? నీళ్ళ బాటిల్ మీద ఉండే ఎక్స్పైరీ డేట్ నీళ్ళదా? ఒక దేశ ప్రజలు మట్టిని ఆహారంలో తింటారు. భూమి మీద మనం తినే ఒక ఆహారానికి ఎక్స్పైరీ ఉండదు. మన క్యాలెండర్లో పదమూడు నెలలుగా ఉండాలి, బట్ పన్నెండు నెలలుగా మార్చారు. ఎందుకు? ఈ విషయాలన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతున్నాయి. వీడియోని చివరి వరకు చూడండి. ఒక మనిషి శరీరం నుండి ఏదో విధంగా ఐరన్ కలెక్ట్ చేస్తే ఆ ఐరన్తో ఒక శీల తయారు చేయొచ్చు. శరీరంలోని ఐరన్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. మగవారికి నాలుగు గ్రాముల ఐరన్ ఉంటుంది, ఆడవారికి మూడున్నర గ్రాము ఉంటుంది, పిల్లలకి మాత్రం మూడు గ్రాములు మాత్రమే ఉంటుంది. సో మనం ఐరన్ ఉండే ఎక్కువ ఫుడ్ తీసుకోవాలి. నీళ్ళ బాటిల్ మీద ఉండే ఎక్స్పైరీ డేట్ నీళ్ళదా? ప్రతిరోజు మనం వాటర్ బాటిల్ కొంటూ ఉంటాం. కొనడానికి ముందు దాని మీద ఉండే ఎక్స్పైరీ డేట్ చూసి కొనుక్కుంటాం. మనలో చాలామంది ఆ ఎక్స్పైరీ డేట్ వాటర్దే అనుకున్నాం, బట్ ఆ ఎక్స్పైరీ డేట్ ప్లాస్టిక్ బాటిల్ది. సో మన ఇండియన్స్ ఆ ప్లాస్టిక్ బాటిల్స్ని రీయూజ్ చేస్తూ ఉంటాం మనం డైలీ లైఫ్లో. అది అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఆ బాటిల్ ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది. ఆ బాటిల్ యూజ్ చేస్తే ఆ బాటిల్లో తయారు చేయడానికి యూజ్ చేసే కెమికల్స్ మన బాడీలోకి వెళ్తాయి. అది మనల్ని చాలా హార్మ్ చేస్తుంది. భూమి మీద మనం తినే ఒక ఆహారానికి ఎక్స్పైరీ ఉండదు. ఎస్, అదే ప్యూర్ హనీ. ప్యూర్ హనీకి ఎక్స్పైరీ లేదు. ఈజిప్ట్ తవ్వకాలలో మూడు వేల సంవత్సరాల తేనె కుండలు బయటపడ్డాయి. షాకింగ్ ఏంటి అంటే అందులో ఉండే తేనె ఏమాత్రం చెక్కు చెదరకుండా పాడైపోకుండా అలానే ఉన్నాయి. అవి టెస్ట్ చేస్తే ప్యూర్ హనీ అని చెప్పారు. తేనె మాత్రమే కొన్ని వేల సంవత్సరాలు అలానే పాడవ్వకుండా ఉండే సబ్స్టెన్స్. ఎందుకంటే తేనెలో వాటర్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి బ్యాక్టీరియా, ఫంగై అలాంటివి హనీలో ఫామ్ అవ్వవు. తేనెకి హై ఎసిడిటీ నేచర్ ఉంటుంది. అండ్ ఈజిప్ట్ ఈజిప్టియన్స్ తేనెని ఎంతో ప్రత్యేకంగా చూసుకుంటారు. మమ్మీని చేసే టైంలో కూడా తేనెని పక్కనే పెట్టుకుంటారు. ఒక దేశ ప్రజలు మట్టిని ఆహారంలో తింటారు. ఎస్, మీకు తెలుసా, ప్రపంచంలో ఇలాంటి దేశాలు కూడా ఉన్నాయి. ఆకలి తీర్చుకోవడానికి మట్టిని తీసుకొని రొట్టెలలా చేసుకొని తింటారు. మట్టిని ఎందుకు తింటారు అబద్ధం చెప్తున్నారు అనుకోవచ్చు, బట్ ఇది నిజం. ఈ దేశం పేరు హైటీ. ఇక్కడ ప్రజలు మట్టిని సేకరించి నీటిలో బాగా కడిగి అందులో కాస్త ఉప్పు మరియు ఆయిల్ వేసి బాగా కలిపి బిస్కెట్లా చేసి తీసుకుంటారు. తినడానికి తిండి లేకపోవడం వల్ల ఆ దేశ ప్రజలు మట్టిని ఇలా చేసుకొని తింటారు. మన క్యాలెండర్లో పదమూడు నెలలుగా ఉండాలి, బట్ పన్నెండు నెలలుగా మార్చేశారు. ఎందుకు? ప్రజెంట్ మనం ఫాలో అవుతున్న క్యాలెండర్ తయారు చేసింది Julius Caesar fifteen eighty two. July and August months నేమ్స్ని Juliet and అగస్టీస్ అనే వాళ్ళ నేమ్స్తోనే పెట్టుకున్నారు. అండ్ థర్టీన్ మంత్స్ క్యాలెండర్లో ప్రతి నెల ఇరవై ఎనిమిది రోజులు ఉండేవి. టోటల్గా కౌంట్ చేసుకుంటే మూడు వందల అరవై నాలుగు రోజులు వస్తుంది. అండ్ ఈ డేస్ మూన్ ఆర్బిట్కి చాలా దగ్గరగా ఉంటాయి. థర్టీన్ మంత్స్ క్యాలెండర్ ఇప్పుడు ఎందుకు వాడటం లేదు అనేది ఇంకా మిస్టరీగానే ఉండిపోయింది. అండ్ ప్రజెంట్ ఈ థర్టీన్ మంత్స్ క్యాలెండర్ని ఫాలో అవుతున్న కంట్రీ ఒకటి ఉంది, అదే ఇథియోపియా. ఇక్కడ ఇంకా టూ థౌజండ్ సెవెంటీన్ నడుస్తుంది, మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నడుస్తుంది. మనకి కోవిడ్ వచ్చినప్పుడు ఇథియోపియాలో రెండు వేల పన్నెండు నడుస్తుంది. ఇందుకేనేమో రెండు వేల పన్నెండులో భూమి అంతమవుతుందన్నారేమో. నేను ఇంకా ఇలాంటి ఆశ్చర్యపోయే విషయాల మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.